Hi hello friends, Laxmisrinivas telugu vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి రథసప్తమి రోజు తీసిన వ్లాగ్ అండి. ఇక్కడ ఈవినింగ్ రకరకాల పక్షులు అయితే ఇలా వచ్చి వాలుతూ ఉంటాయి. వెనకాల ఒకసారి ఒక చిన్నపాటి ఫారెస్టే ఉందిలేండి, అందులో అయితే రకరకాల పక్షులు అయితే ఇలా వాలుతుంటే భలే ఉంది కదా అని ఒక వీడియో క్లిప్ అయితే తీశాను. ఇంకా రథసప్తమి రోజు మార్నింగ్ మార్నింగే ఇదిగోండి పిల్లలకి స్కూల్ అయితే సెలవులు ఇవ్వలేదు. ఆ రోజైతే ఇంకా పిల్లల లంచ్ బాక్స్లో కనేసి పులిహోరకి అయితే పులిహోర మిక్స్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా గ్లాస్ రొట్టె అయితే త్వరగా అయిపోతుంది కదండి. అక్కడే స్టవ్ దగ్గరే ఉండి దోశలు ఇడ్లీ ఇవన్నీ కంటే ఇలా గ్లాస్ రొట్టె అయితే త్వరగా అయిపోతుందని చెరుకు పానకం వేసి పెట్టేద్దామనేసి ఇంకా గ్లాస్ రొట్టె అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఒక పక్క అయితే రైస్ కూడా అయిపోయిందిలేండి, వాష్ చేసుకుని ఇదిగోండి ఇలా పులిహోర అయితే మిక్స్ చేసాను పిల్లల కోసం. ఇంకా నైట్ వాష్ చేసుకున్న గిన్నెలు నైటింగు బజార్కి వెళ్ళి మా వారైతే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. అవి కూడా సంచిలోనే ఉన్న అవన్నీ నేనైతే వెజిటేబుల్స్ అయితే శుభ్రంగా వాష్ చేసి అప్పుడు ఒక పేపర్ మీద ఆరబెట్టుకుని అప్పుడు క్లాత్తో తుడుచుకుని ఫ్రిడ్జ్లో అయితే పెడుతుంటానండి. ఇంకా అవన్నీ చేసుకోవాలి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు పూజ కార్యక్రమం మొదలు పెట్టాలి. ఇంకోండి ఎంత మెస్సీ మెస్సీగా ఉంది ఇల్లు అయితే. ఇంకా కొంచెం రుబ్బు ఉంది మాకు కూడా. ఇంకా వంట అయితే చేసుకున్నాము. వంకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేశాను. మధ్యాహ్నం నుంచి మా వారికి డ్యూటీ ఉందని. ఇంకా బెడ్రూమ్స్లోకి వచ్చేసరికి బెడ్స్ అంతా క్లీన్గా సర్దేసుకుని హాలు అన్నీ సర్దేసానండి. ఇంకా బెడ్షీట్లు అవి వేసేసి హాల్లో కౌంటర్ అక్కడ టీవీ యూనిట్ దగ్గర అలాగే టీపై దగ్గర కూడా నీట్గా సర్దేసేసాను. ఇక్కడ అదే చెప్తున్నాను, నీట్గా అయిపోయింది. ఇంకా బెడ్రూమ్లో తడిబట్ట పెట్టాలి. ఇదిగోండి ఇంకా తడిబట్ట అయితే పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఇంకా ఒక పక్క తడిబట్ట పెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేసి పెట్టుకోవడం వల్ల క్రీములు అవి రావండి. శారద పెట్టినా అలాగే వేస్తుంది, మా శారద పెట్టినా నేను పెట్టినా అంతే. ఆ రోజు శారదమ్మ ఇంట్లోకి రాదని నేనే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా తడిబట్ట. ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ కూడా నీట్గా వాష్ చేసుకున్నానండి. డెటాలు సోపు పెట్టి వాష్ చేసుకుని ఇదిగోండి ఇలా నీట్గా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. గ్యాస్ కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని పాలు అయితే దేంట్లో మనం పొంగించుకుంటామో ఇది దేవుడికి ప్రసాదాలు వండేదే. అమ్మ ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడు కొనిచ్చిందండి. ఇంకా దాంట్లోనే ఎప్పుడు ప్రసాదం చేసినా చక్కెర పొంగల్ అయితే ఇందులోనే చేస్తాను పాలు పొంగించడానికి. ఇంక ఇందులోనే ఎప్పుడు పొంగిస్తాను కదా. లాస్ట్ ఇయర్ అయితే కట్టెల పొయ్యి మీద పొంగించానండి. ఇంక మనకి కోళ్ళు ఉన్నాయి కదా, ఇంకా అలా తిరుగుతూ ఉంటే ఇంకా మళ్ళీ నిప్పులు అవి ఉంటాయి అనేసి ఇంకా స్టవ్ మీద పొంగించేస్తున్నాను ఈసారికి. ఇంకా అందులో ఆవు పాలు అయితే వేసేసుకుని ఇదిగోండి ఇక్కడ జిల్లేడాకులు అయితే పసుపు కుంకుమ గంధం అయ్యి శుభ్రంగా వాసేసి పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసేసాను వాటికి కూడా. ఇంకా జిల్లేడాకులు అలాగే నేరేడు పళ్ళు 7 జిల్లేడు ఆకులు 7 నేరేడు పళ్ళు పెట్టుకుని తలస్నానం అయితే చేసిన తర్వాత నెత్తి మీద నుంచి పోసుకోవాలండి వాటరు. కుంకుడుకాయ స్నానమే చేశాను. ఇంకా జిల్లేడు ఆకులు కూడా 7 ఆకులకి అలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని రథాన్ని కూడా సిద్ధం చేసేసుకున్నాను తలంటి స్నానం చేసేసి. ఇక్కడ చక్కెర పొంగల్ కోసం పాలైతే పొంగిపోయినాయండి. ఇంకా పాలైతే పొంగలేదు ఇంక అప్పటికి. ఇగోండి పాలైతే పొంగిపోయినాయి. రైస్ అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మరి పాలు పొంగిన వెంటనే 3 గుప్పుళ్ళు తల 3 గుప్పుళ్ళు అందరూ వెయ్యాలి కదా, అందుకని వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా బియ్యం వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇంకా పాలు పొంగిపోయిన తర్వాత 3 సార్లు ఇగోండి పాలు చూసారా పొంగిపోయినాయి. ఇంకా రైస్ అయితే వేసేసి కుక్ అవనిస్తున్నానండి. ఇంక ఇందులోనే బెల్లం కూడా వేసేసాను. ఉడికిపోయిందిలేండి బెల్లం వాష్ చేసేసుకుని శుభ్రంగా అందులో వేసాను, అయిపోయింది. ఇదిగోండి పూజ అయితే ప్రశాంతంగా పీస్ఫుల్గా నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. రథానికి కూడా పసుపు గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని ఆ రథం మధ్యలో సూర్యభగవానుడి కింద ఒక రూపాయి కాయిన్ పెట్టుకుని దానికి కూడా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని ఇలా నీట్గా పూజ అయితే చేసేసుకున్నాను. చెరుకు ముక్క అయితే నాకు దొరకలేదండి. చెరుకు ముక్క బదులు బెల్లమే పెట్టుకున్నాను నేను అక్కడ. 7 బెల్లం ముక్కలు పెట్టుకుని ఇంకా మనం ప్రిపేర్ చేశాను కదా చక్కెర పొంగల్ కూడా పెట్టేసి సూర్యభగవానుడికి కూడా బయట అయితే పెట్టేసి తులసమ్మ కూడా ఇంకా తులసి కోట దగ్గర పూజ కూడా చేసుకున్నానండి. ఈ శారీ అయితే నా ఫ్రెండ్ నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఈ శారీ కట్టుకున్నంతసేపు భలే శారీ కట్టుకున్న ఫీలింగే రాలేదండి, అంత తేలిగ్గా ఉంది. ఇంకా ఆ రోజంతా ఇంక శారీతోనే క్యారీ చేశాను, అంతే అంత లైట్ వెయిట్గా ఉంది. చాలా శారీ కూడా క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇంక ఇదిగోండి అది ఇచ్చిన గిఫ్ట్ని నేను ఇలా రథసప్తమి రోజు కట్టుకుని, ఇంకా ఈ రోజు కూడా ఒక స్పెషల్ ఉందండి, tripod తీసుకున్నాను. ఇంకా ఆ tripod కి కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ప్రశాంతంగా పూజ అన్నీ అయిపోయిన తర్వాత, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా నా పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఇలా పూజ అయితే చేసుకున్నానండి. నా పూజ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు.
ఇంకేకంగా లంచ్ చేసేద్దామనేసి ఇంకా ఉండిపోయాను. నేను ఎప్పుడు పూజలు చేసినా తిననండి పూజ అయ్యేదాకా, అదొకటి ఉంది. ఇంకా అలా ఉండిపోతాను ఎప్పుడు 12కైనా పూజ. వరలక్ష్మి వ్రతాలు అలాంటిటప్పుడు కూడా ఇంకా అవి ఏమి టీలు ఇవేం తినకుండా అలా వంటలన్నీ చేసుకుని ఆ పూజ అయిపోతే మా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ప్రశాంతంగా కూర్చునే తినాలి అనేది. ఇంక ఇదిగోండి tripod కూడా, మన tripod తీసుకున్నాను అన్నాను కదా, ఇదిగోండి. వీడియో తీసే వాళ్ళు ఎవరు ఉండరండి, నేనే తీసుకోవాలి, అవి మళ్ళీ అప్లోడ్ చేసుకోవాలి, thumbnails అన్నీ నేనే పెట్టుకోవాలి కాబట్టి టైటిల్స్ అన్నీ ఇంకా తీయడానికి కూడా కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అందుకనే tripodకి ఇంకా మంచి రోజు చూసి పూజ అయితే చేసుకుని ఓపెన్ చేద్దామనేసి ఇంకా tripod కూడా ఆ పూజలు అయితే పెట్టేసుకున్నాను. ఇది కొత్త సారీ అండి. ఇదిగోండి చెప్పాను కదా నా ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ అని, అది ఎంతో ప్రేమగా ఇచ్చింది కదా. ఈ స్పెషల్ డే రోజుని కట్టేసుకుని ఇలా సారీ బాగుంటే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. ఇంకా ఏం తినలేదు కదండి, టీ పెట్టుకొని తాగేసిన తర్వాత ఇదిగోండి లంచ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఇదిగోండి చక్కెర పొంగలి, అలాగే పొద్దుట వేసాను కదా గ్లాస్ రొట్టు, అది కూడా ఉండిపోయింది. కొంచెం పులిహోర పెట్టుకొని ఇదిగోండి లంచ్ అయితే చేసేస్తున్నాను. మా వారికి పెట్టి ఇచ్చేసాను, ఆయన తినేసి అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నా టైము, ఇంకా నేను కూడా లంచ్ అయితే చేసేస్తున్నాను. దేవుడికి వండింది టేస్ట్ చూడకుండా వండినా కానీ భలే సెట్ అయిపోతుందండి, అలా సెట్ అయిపోతుంది. ఇంకా డిన్నర్లోకి వచ్చి ఇడ్లీ కారపొడితో అయితే తినేసేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.